నమస్తే అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆవురు ఆవురమంటూ ఆకలి వేస్తూ తినడానికి ఏదన్నా పెట్టమని అడిగినప్పుడు మనము మైదాతో చేసిన వంటకాల కంటే ఇలా ఫ్రూట్స్తో కలిపిన డిజర్ట్స్ని పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ ఫుడ్డింగ్స్ని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? పెద్దలకి పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. నేను తమ్నైల్లో చూపించిన విధంగా మీకు ఎలా చేయాలో అది చూపిస్తాను, చూద్దాం రండి. మీరు కూడా ఇష్టపడి తప్పకుండా ఇంట్లో చేసుకుంటారు కదా. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మంచి ఆరెంజ్ వచ్చే సీజన్, అందుకని బాగా ముగ్గినవి, రసం ఉన్నవి ఒక అర డజన్ వరకు ఆరెంజెస్ తీసుకోండి. తర్వాత ఒక యాపిల్, ఒక దానిమ్మ, కొన్ని స్ట్రాబెర్రీ ఫ్రూట్స్, 2 అరటిపళ్ళు, కార్న్ ఫ్లోర్ అని మనకి మార్కెట్లో దొరుకుతుంది, అది ఒక cup, sugar powder cup and half తీసుకోండి. 2 బటర్ క్యూబ్స్ తీసుకుంటే సరిపోతాయి. సూపర్ మార్కెట్లో దొరికే మిల్క్ మేడ్ డబ్బాని తీసుకుని అందులో 2 స్పూన్స్ మనం యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా తాజా పళ్ళతో ఈ డెజర్ట్ని తయారు చేస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కూడాను. 2 అరటి పళ్ళను, యాపిల్ను, స్ట్రాబెర్రీని ముక్కలు చేసుకుని దానిమ్మను ఒలుచుకుని ఈ విధంగా ఒక్కొక్క బౌల్లోనూ వేసుకుని అన్నీ సిద్ధంగా ఉంచుకోవాలి. మనం తీసుకున్న ఆరెంజెస్ని పిండి ఒక గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ వచ్చేటట్టుగా తీసుకోవాలి. ఇంచుమించుగా అది ఒక పావు లీటరు కొలత వచ్చేటట్టుగా చూసుకోండి. ఆ తర్వాత కార్న్ ఫ్లోర్ని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి లిక్విడ్గా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
కప్ అండ్ హాఫ్ షుగర్ని తీసుకుని దాన్ని పౌడర్ చేసి రెడీగా పెట్టుకోవాలి. అలాగే బటరు 2-3 స్పూన్స్ తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇటువంటి ఎంటీ బౌల్ని ఒకటి తీసుకోవాలి. తీసుకుని దానిలో గాజు గ్లాస్ కానీ లేదంటే స్టీల్ గ్లాస్ కానీ మనం ఇలా బోర్లించి పెట్టుకోవాలి సెంటర్లో. ఆ తర్వాత ఫ్రూట్స్ అన్నీ ఇలా అమర్చుకోవాలి. ఫ్రూట్స్ ఒక్కొక్కటిగా ఇలాగే అమర్చుకోవాలని ఏమీ లేదు. అన్ని ఫ్రూట్స్ని కూడా ఒక బౌల్లో కలుపుకొని ఈ గ్లాస్ చుట్టూ కూడా అమర్చుకోవచ్చు. అది మీ చాయిస్, ఎలాగన్నా వేసుకోవచ్చు. కానీ అన్ని ఫ్రూట్స్ వచ్చేటట్టుగా చూసుకుని అన్నీ వేసుకోండి. మీకు అర్థం అవ్వాలనే నేను కలర్ బై కలర్ వేస్తూ క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే అరటిపండు ఇలాగే చక్రాల్లా కోసుకోవాలని లేదు, మీకు ఏ షేప్లో కోసుకుని వేసుకోవాలన్నా ఇలా వేసుకోవచ్చు. ఈ ఫ్రూట్స్ అన్నిటినీ ఇలా అమర్చుకున్న తర్వాత ఈ బౌల్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మంటపై గిన్నె పెట్టి కప్పున్నర వాటర్ వేయాలి. అవి మరుగుతున్నప్పుడు కప్పున్నర షుగర్ పౌడరు వేసుకుని కరగనివ్వాలి. వాటర్ చిక్కబడి కాస్తంత పాకం వచ్చిన తర్వాత మనం తయారు చేసి ఉంచుకున్న ఆరెంజ్ జ్యూస్ని పోస్తూ కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత నీళ్ళల్లో కలుపుకుని ఉంచుకున్న కార్న్ ఫ్లోర్ని దీనిలో వేసుకుని కలుపుకోవాలి.
ఈ లిక్విడ్ ఈ కన్సిస్టెన్సీలో చిక్కబడుతుంది అనగా మనం బటర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మిల్క్ మేడ్ 2 స్పూన్స్ని కూడా యాడ్ చేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఈ ఫ్రూట్స్ మీద వేసుకోవాలి. ఆఫ్ వేసుకున్నాక ఆపి ఫ్రూట్స్ అన్నిటికీ ఈ లిక్విడ్ తడిపేలా కదుపుకోవాలి. తర్వాత మిగిలిన లిక్విడ్ని ఫ్రూట్స్ మీద వేసేసుకోవాలి. ఇలాగా వేసిన తర్వాత దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 2 గంటలనా ఉంచుకుంటే గట్టిపడుతుంది. ఆ తర్వాత గ్లాసుని రిమూవ్ చేసేసి ఇదంతా పిల్లలు వచ్చే లోపలనే మనం చేసి రెడీగా అట్టే పెట్టుకుంటే వాళ్ళు వచ్చేసరికి చల్ల చల్లగా తీయ తీయగా వాళ్ళు తినడానికి బాగుంటుంది. ఈ ప్రాసెస్లో డెజర్ట్ని ఓపెన్ చేసి మనం పీసెస్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. మా ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు, ఇలాగే వీడియోస్ చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలు.